అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బుల విడుదలకైనా ఆమోదం అయితే తెలిపారనమాట. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. చాలామంది ఏంటంటే ఈ యొక్క డబ్బుల విడుదలలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారు ఏంటంటే డబ్బుల విడుదలకు సిద్ధంగా ఉన్నారన్నమాట, డబ్బులు తీసుకోవడానికి. ఈ నేపథ్యంలోనే ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ సాయాన్ని మనకు పెంచాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ పీఎం కిసాన్కి సంబంధించి ఇవి ఉన్నవారికి, అంటే ఈ ప్రూఫ్స్ ఉన్నవారికే పీఎం కిసాన్ సాయాన్ని అందించాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏంటి, ఏ జిల్లాల రైతులకు డబ్బులు పడతాయి, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు వేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కన షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. ఇక అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని మరింత సమాచారాన్ని తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సాయాన్ని పంపిణీ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ పంతొమ్మిదో విడత డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధమైపోయారు. ఈ పంతొమ్మిదో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, రైతులంతా కూడా ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలని పట్టాదారు పాస్ పుస్తకం, Aadhaar card, bank account, phone number సహాయంతో దరఖాస్తు చేసుకోవాలని కూడా మరొకసారి అయితే సూచించడం జరిగింది. ఈకేవైసీ కూడా చేసుకోండి.